కాళ్ళు కడుక్కుంది.
గుండాల కట్టుకున్నదా?
అక్కడ కోనేట్లు ఉన్నాయి, కోనేట్ల
గుండాల గుండాల లేదా అటు కొత్త గుండ
అదొక టైం వేస్ట్ అట్లా. ఇటు నుంచి గిన్నె లైన్కి ఎక్క
గుండాల నీళ్ళ కొందు పోతావా? రావు గుండాల నీళ్ళ కొందు. ఎంత టైం ఎంత?
లేదా ఫుల్
ఫస్ట్ డే దర్శనం తర్వాత
దర్శనం చెప్పేది అట్లా. అందుకే ముంగళ వైపు మమ్మల్ని ఎట్లా
దర్శనానికి గిన్నె లైన్ నిలబడతారు. కోనేటు
అయ్యో
సాగర్ వచ్చింది కొండగట్టుకి.
మళ్ళా మామూలుగా పోయి దర్శనం మళ్ళా ఫస్ట్
అంటే ఇక టేకులు ఉంటాయి.
కొండగట్టు ఆలయం చేరుకున్న భక్తులు, ముఖ్యంగా సాగర్.
అందరికి టార్గెట్
ఇయ్యకే గ్లాస్ గ్లాస్ టెన్ రూపీస్ అంటే తాగుతావా? కొబ్బరికాయ ఏమన్నా వద్దా? Glass ten rupees. అయ్యో
అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, రాత్రి
లేదా కొడుక లేదా అలా
లేదు.
కూసా మంచిగా కూసా.
లెవెల్ అయిపోయింది.
ఆయన మనం వీళ్ళు అత్తలేరు పార్కోవాలని
కొట్ట అట్లా కాదే, ఇది తీయాలి ఫస్ట్. ఈడ పడ్డది.
నిత్య అన్నదానం అట.
పోదాం సా సాగర్ అన్నదానానికి.
మళ్ళా లేట్ అవుతుంది. ఓకే అని
పులిహోర ప్యాకెట్, పులిహోర ప్యాకెట్.
అదే తొమ్మిది అయిపోయింది.
గిటు గిటు.
బేతాళ స్వామి దగ్గరికి బయలుదేరుట. సాగర్
ఆవిడ పది రూపాయలు చేస్తాను.
చేంజ్ లేవా?
అన్నం తినుడే.
దర్శనం కంప్లీట్.
పదిహేను రూపాయలు వస్తాను గంట తింటారు.
టైం టైం ఇంటికి ఎంత కొడతాను అంత పోతుంది టైం టైం అంటారు.
అది అయ్యే వరకు ఏం లేదు.
రెండు ఇద్దాలు అన్న.
సాగరు పోయేటప్పుడు ఫుల్ ఉన్నాయి అవి.
అంతే అమ్మోడు
ఫోన్ పే స్కాన్ చేయమని చెప్పాలి
ఉంటుంది.
సైట్ కూడా
జనాలు. దాన్ని మరి మన అడ్డలు. సందీప్ కట్టలేస్తాడు. మన అందరి దాంట్లో ఆయన ఒక్కడే పనిమంతుడు. వంశీకి చలి పెడతాను.
ఎంతో ఇరవై నిమిషాలు లాగు పెడతావా?
పెట్టుడే. సాగర్ ఇప్పుడే షెటర్ ఎత్తాడా? ఇద్దరు ప్రేమికులు,
హాయ్ ఫ్రెండ్స్,
ఇద్దరు ప్రేమికులు.
కోతలు తీసుకోపోవు కానీ
ఒక ఫోటో పెట్టినా.
దీనికి ఇక బండిది ఒక పాట ఉంటుంది. ఏం పాట?
ఉల్లిగడ్డలు పోయి
ఒక ఒక జాలి దాసం తెచ్చిన అయిపో కోతులు ముట్టకుండా గిట్ల అంచె లెక్క జాలి.
అన్ని పట్టుకో.
అయితే పని చేద్దాం బ్రో. ఏ బ్రో, గమాలుంటే గమాల కింద కప్పులే ఇవి. వీటిని గమాల కింద కప్పులే.
ఇటేం రావు కానీ
ముట్టుకోవానే ఏ పొట్లమైనా గుంజుకుపోతుంది అది.
ఇగో
అడిగినా ఆడ కడగలేదా?
గడుగు గదులు కడగ
ఏ ఖరాబ్ చేసే గందులు పెట్టుకుపోవాలి మొత్తం.
ఆడ గంజు మూత వేరే ఉన్నాయి.
గదులు కడిగి రాసు.
అడగలేదనే కదా ఇప్పుడు నేను చెప్పేది. నాకు అప్పుడు చెప్తాను, గందులు పాత పెడతారు రోజు అన్నదాకా అంటారు కదా.
ఏ మంట పెట్ట ప్రాక్టీస్ ఇప్పుడు.
ఇగో
దా సందీప్ దా.
వీడు ఉండని
గంజిలో మట్టి మట్టి రాయరా?
అడుగుడు అవసరం లేదు, ఇవన్నీ కట్టుకోరారు పోనీ.
మట్టి అద్దా?
ఏ చోటు నువ్వు ఇక్కడ కూర్చో, ఇక ఆడుండు.
అది ఒక్కడు అవసరం లేదు సార్.
సైజు చూడు గంజులు గంజులు గంజు సైజు చూడు.
కోకున్నాడు కూడా ఆ కోతి నాకు వింటది మాట.
ఆ.
ఇది ఉంది.
దీన్ని
పెట్టి దాని మీద పెట్టు.
కొబ్బరి వాటర్ తీసుకోండి.
దాన్ని పెడతా దీన్ని కవర్ దేనికైనా పని చేస్తుంది మళ్ళీ.
దేని పని చేస్తుంది మనం?
ఇదన్నా దేనికన్నా పని చేస్తుంది దాన్ని.
సంచులు మడత పెట్టారు. అది ఏం లేవు కదా తిరుగుతాను.
ఫోటో తీయాలంటే వాళ్ళకి కెమెరా ఇస్తాను, ఒక ఫోటో తీసుకుంటా.
ఏమి లేవు ఆడ బొమ్మలు.
వీటనే
బొమ్మలు ఆగదా అమ్మేటి అవి.
పసుపు పెట్టిరా?
అవి దారాలు, టోపీలు,
పసుపు
బొమ్మలు కూడా ఉన్నాయి.
ఆ దండలు అవి ఉన్నాయి.
తీయరా పసుపు.
అదే ఫస్ట్ అదే.
వేరే లేవు. నేను ఏమైనా చేస్తాను పాట సెట్ అయిందా? కొండగట్టు అక్కడ మీద ఉంది.
అంటే ఎక్కువైంది
మీదుంది అన్ని కిందనే.
కానీ మంట కానీ కొద్దిగా మంట అయితేనే టకటక అవుతుంది. కానీ సాగర్ కొద్దిగా కొద్దిగా టకటక.
ఇటు ఇటు పోయి కొంచెం ముందు దిగితే మొత్తం బ్రిడ్జ్ దాకా నీళ్ళు ఎక్కేదాకా మొత్తం అవే. నిజమే.
చేయి పట్టుకోకు ఫస్ట్.
ఆయన బిచ్చాద్దు బిచ్చాద్దు అంటాను. అప్పుడు ఉడుకుతాను కూర మొత్తం ఒక కత్తది నూనె. చూడు నువ్వు వస్తలేదు అప్పుడు అటే ఉడుకుతుంది. ఆయన బిచ్చాద్దు బిచ్చాద్దు అంటాను. అప్పుడు ఉడుకుతాను కూర మొత్తం ఒక కత్తది నూనె.
అది జూటు బ్లాక్ బాబు ఇది బ్లాగ్ నాది ఇది
ఆయన బిచ్చాద్దు బిచ్చాద్దు అంటాను. మూత పెట్టి
ఇది వస్తుందా? అది వస్తుందా?
కాదు కాదు కత్తున్న మొదలు పెట్టు.
కొన్ని నీళ్ళు తీసి పెట్టు.
ఇస్తా నాకు ఇస్తా.
ఇగో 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 ఇగో
ఇక పెట్టుకున్నావా?
అది గుంజుకో, ప్లేట్ గుంజుకో ఫస్ట్. ప్లేట్ గుంజుకో.
ఇగో ప్లేటు.
ఇదేనా
ఇగో ఇగో ఇగో
సాగర్ బ్రాండ్ తేలేగా.
అయ్యా ఇగో
తిప్పేశారా
సాగర్ బ్రాండ్
రాకేష్ ఒకదాని చిన్న పక్కన పెట్టు.
తెచ్చిపెట్టు బియ్యం.
బియ్యం గిట్ట పెట్టాలి ఎసరు పోసుకో,
అది ఎసరు వస్తాను వరద్దా?
ఫస్ట్ విన్నారు ఎవరైనా
అలా మన కోతలు
ఎందుకంటే కోతులు బియ్యం
షాంపూ కావాలి ఇక్కడ.
తిన్నా అప్పుడే తిన్నాము.
ఎక్కడి కర్రీని
టేస్ట్ లేదా? కోయి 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 గ్లాసుల బ్యాగ్ దిగి బ్రో.
బ్రో ఒక పని చెయ్యి, గా బేసన్లా ఇటు
బేసిన కన్నది
కూరలు వేసుకుందా అంటావా?
గా ఇంకోటి ఉన్నది,
అలా బియ్యం లేవా?
రైట్ కూరలే సందీప్ వాడు కక్కరా బేషన్.
గీడ పెట్టు. ఇంకోటి ఉన్నది ఆ బేసన్లా అత్తారు మొత్తం అలా వారేసి వస్తావు.
ఆ బేషన్ మొత్తం కక్క చాలా కూర వేసుకుంది కదా, మధ్యలో పెడితే వేసుకుంటారు కదా.
మన గ్లాసు కూరేసి మధ్యలో పెట్టరు ఎవరైనా.
సారేనా నాకు చాకంది ఒకసారి.
ఇంకా నీకు రెండు కావాలనా? మీరు మీరు
ఆ
ఇప్పుడు ఎన్ని
కావాలి.
రెండు నీకోటి.
వచ్చినాయి? ఐదు వచ్చినాయి.